మగతనం ఏమిటో నా కళ్ళారా చూశాను అంత పులిలాంటి మీరు మీ అమ్మను చూడగానే భయంతో పిల్లి అయిపోతారేమిటండి ఓసి పిచ్చిదానా అది భయం కాదే ప్రేమ మీకు ప్రేమం సరే మీ మీద ఆవిడికి ప్రేమ ఉందా లేకపోవడం ఏంటి మా అమ్మకు నేనంటే పంచ ప్రాణాలు ఆ పంచ మీ మీద కాదండి మీ వెనకున్న ఆస్తి పాస్తుల మీద ఆవిడ ప్రేమంతా నటన నటన మీరు చదువుకుంటే లోకజ్ఞానం అబ్బి తనను ప్రశ్నిస్తారన్న భయంతో మీ చేత చదువు మానిపించిన ఆ తల్లి మీ డబ్బుతో తన కొడుకును మాత్రం చదివించుకుంది ఎందుకు తన కొడుకు బాగుపడాలని దేవుళ్లాంటి మీ నాన్నగారు నడుమిరిచి చీకటి కొట్లో పడేసింది ఆయన మాట లోకం నమ్మకుండా పిచ్చోడును ముద్ర వేసి మిమ్మల్ని కూడా నమ్మించిందా నీచురాలు తేలుగు కొండలోను పావుకు కోరల్లోనూ విషయం ఉంటుంది కానీ మీ అమ్మకి నిలవెళ్ళ విషయమేనండి నిన్న మొన్న నిన్న మాటలుందో తెలుసాట నీకు అందుకని పిచ్చివాడిని ఆ రోజు నువ్వు ఊరి పోసుకొని చేస్తానంటే జాలిపడి మెళ్ళలో తాలిగట్టాను ముక్కు మొహం తల్లి నిన్ను కోడలుగా తీసుకొస్తే మా అమ్మ కళ్ళ కత్తుకుని ఇంట్లో పెట్టుకుంది ఆ విశ్వాసం కూడా లేకుండా చిచి గొడ్లు గడ్డి తిని పాలిస్తాయి నువ్వు పాలుదాక విషయం కొక్తున్నావే బెడ్ అనడం తల్లి పడ్డం మామూలే ఎప్పుడు నేను కోడలు అనుకోలేదు ఆ మాట నిన్ను కూతురు అంటుంది అలాంటి దేవతను పట్టుకుని అన్ని మాటలు అసలు అసలు నోరు అలా వచ్చిందే లోకం తెలియని పసిపిల్ల ఎవరో ఏదో నోరు పోసి దాని మనసు పాడు చేసి ఉంటారు అన్నాక ఏ కొడుకైనా ఎలా ఊరుకుంటాడు ఎలా ఒప్పుకుంటాడు ఎలా సగిస్తాడు ఎలా భరిస్తాడు ఎలా ఏరుకుంటాడు అవునన్నయ్య తారోపేడో తేల్చిపోయి జరిగిన దానికి అమ్మ కాళ్ళ మీద క్షమాపణ చెప్పు లేదా ఇదే మన ఆఖరి నాలుగు గోడల మధ్య నిలిచిపోవాల్సిన విషయాన్ని నలుగురి మధ్యకి లాక్కొచ్చినప్పుడే అర్థమైంది భార్య అంటే మీకు ఎంత గౌరవం భార్యాభర్తల బంధం అంటే ఎంత విలువ మీద గౌరవం ఉన్నా మీ మాట అంటే ఉన్నా అభిమానం చంపుకుని ఈవిడే కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం రాకలేదు నా చేతులు నాకు అన్నం పెట్టగలవు నా చదువు నాకు గౌరవాన్ని ఇవ్వగలదు వెళ్లే ముందొక మాట అబద్ధం తీయగా ఉండే విషయం నిజం చేదుగా ఉండే అమృతం ఈ విషయం మీకు త్వరలోనే తెలుస్తుంది వెళ్ళట్టుకుని సారీ అంటే సరిపోద్దా నేను ఒప్పుకోను నువ్వు ఒప్పుకోదు నువ్వు ఒప్పుకోదు నేను ఒప్పుకోను అరుడా మరి బట్టి నన్ను వెళ్తా ఉంటా లేకపోతే ఏదో చిన్న పిల్లలు నోరు జరిగింది అమ్మ పెద్ద మనసులో క్షమించింది మళ్ళీ కలుగుతావే ఏ మన తప్పు చేయలేదా ఎలా అండాలండే నేను రాక్షసిని అనుకున్నావు కాదు కాదు బ్రహ్మ రాక్షసిని ఇంట్లో నువ్వు తింటానికి మాత్రమే నోరు విప్పాలి వచ్చావా ఇదేమిటి కోడిసిను మిరికి పాలు తెమ్మన్నాను కదా ఒంటి చేతులతో వచ్చావేంటి హలో మేడం గారు ఈ మేడం గారు చేత ఆ మేడం గారు గంజి గంజినీళ్ళు తాగిస్తున్నారు ఇంకా మనకేం తెస్తుంది హలో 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 హాయ్ జిమ్మి జిమ్మి కాదు మమ్మీ జిమ్మి అంటే కుక్క మమ్మీ అంటే అమ్మ ఓ మమ్మీ మై డ్రెస్ హౌ సెలెక్ట్ నైఫ్ నైఫ్ కాదు వైఫ్ నైఫ్ అంటే కత్తి వైఫ్ అంటే పెళ్ళం మమ్మీ ఎంత దరబాబులే ఉన్నారు కాదు అవునమ్మా ఇప్పుడు వాణ్ణి నిన్ను చూస్తుంటే కడుపు నిండిపోతోంది మీరిద్దరు చిలక గురికిలాగా

సౌండ్ హారన్ చెస్ట్రా ఎక్కడ ఇంకా మన గేమ్స్ చూసాగో మనం ఈ వర్క్ చూసేయలేం పదండి సింగపూర్ స్విఫ్ట్ అయిపోదా ఆడెవరున్నారు అదే అంటే మన ఓహమ్మబాద్ బుస్సు ఉన్నారు కదా ఎరి రిచ్ మాను అవే రావ ఈ తెగర్ని ఎక్కడో చూసినట్టుగా ఉందే పాట్ కాయ్ ఆ నువ్వు బుస్సు కదా బుష్ అప్పుడు ఎప్పుడు తుష్ మరి ఈ గెటప్పేంటి అయ్యా తమరికి బొంబాయి బాంబు కేసులతో కనెక్షన్ ఏమైనా ఉందా సింగపూర్ లో కూడా ఇలాగే తిరుగుతారా సింగపూరా అదే అదేంటండి మీది చెంగరాయకొండ అంటే అమెరికాలో అరవై ఎంతస్తుల బిల్డింగు దుబాయ్ లో దూది ఫ్యాక్టరీ ఉన్నాయని మా అల్లుడు గారు గ్యాస్ కొట్టమన్నా గ్యాసా దేనికి కాదింటి పిల్లంటే మీరు చేసుకోరని ఒప్పింటి పిల్లంటే మీరు ఒప్పుకొని ఇంట్లో పెట్టుకుంటారని మా శాత మారు వేసలే అబద్దాలు చెప్పించాడు సింగరాయి కొండలో తమరి పోస్ట్ ఏంటి బాబు రావులో గుడి ఉంది కదా ఆ గుడి ముందు మొదటి మూడు మెట్లు మన అంతే తమరు ఏముంది ముష్టివాణి తల్లి ధర్మం చేయండి బాబు అదనమాట వారిని ముష్టి చెప్పలో నా కొబ్బరి చెప్పేయ్యా మోసం చేసావరా ఈ బ్యాడ్ పేమెంట్ చేస్తారు మనకేమో ఫ్లాప్ మీద ఫ్లాప్ పడిపోతుంది కోళ్ళు హిట్ మీద హిట్ కొడుతుంది ఇదే దానికి ఆఖరి హిట్ ఏంటి జస్ట్ ఇప్పుడే కదా చిలక గోరింకల్లాగా కలకోలం వద్దులండి వద్దులండి అంది చిలక గోరింక ఎప్పుడు కలవన్నయ్యా ఆడుతు పాడుతు పాడుతుంటే

అమ్మాయి అబ్బాయి ఊరెళ్ళరే శిస్టర్ ఒక్కతే ఉంది తల్లి లేని బిడ్డ కదా అమ్మాయిని కాస్త గారంగా పెంచాను దాని వల్ల మీకేం ఇబ్బంది కలగడం లేదు రామ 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 అస్సలు ఇబ్బంది లేదు అంత పిచ్చ అంతే కదా నాకు కూతురు లేని లోటు తీరుస్తుంది దానికి తల్లి లేని లోటు మా సిస్టర్ తీరుస్తుంది అంతగా అదృష్టం చూడమ్మా కడుపుతో ఉన్నవాళ్ళు కుంకుమ పువ్వు తింటే పుట్టే పిల్లలు ఎర్రగా పుడతారని తెప్పించాను రోజు కాస్త పాలలో కలిపి ఇస్తూ ఉండండి అలాగే వీళ్ళు చూసుకొని మళ్ళీ నేను ఇంకో వారం రోజుల్లో వస్తాను వస్తానమ్మా నువ్వు కూడా నోరు సవి చచ్చిపోయి నాకు కావాల్సింది ఇది కాదు గన్నేరు పప్పు అమ్మా వెళ్ళి కాస్త గన్నేరు పప్పు పొడి చేసి కాదు కడుపుతో ఉన్న దానికి దాని కడుపులో ఉన్న బాడికి పుట్టింటి వారి కుంకుమ పువ్వులో అత్తింటి వారి గన్నేరు పప్పు కలుపుతాను కూతురు లాంటి కోడలు పసుపు కుంకుంతో వెళ్ళిపోతుంది ఇది ఇందాక మీ మామగారు వచ్చినప్పుడు ఇచ్చేళ్ళారు అమ్మాయికి కుంకం పువ్వు కడుపుతో ఉన్న వాళ్ళు పాలల్లో కలుపుకుని తాగుతే పుట్టబోయే బిడ్డ ఎర్రగా పుడుతుంది మర్చిపోకుండా రోజు వాడమను అది మర్చిపోయినా నేను మర్చిపోను స్వయంగా నేనే ఏంటి ఏటంటే కడుపుతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏ మనిషిని చూస్తారో వాళ్ళ పోలికలతోనే బిడ్డ పుడుతుందట నాకేమో తలుపు తీస్తే మీ మావయ్య గడుపు తాడితే ఓబయ్య తప్ప ఇంకెవ్వరూ కనిపించావట్లేదు అందుకే మీ ఫోటోలు పెట్టుకుంటున్నాను అలాగా అయితే ఎంటనే ఎన్ని తీసేసి మా అమ్మ ఫోటోలు పెట్టు అమ్మ లాంటి పాప నాకు బావే కావాలి లేదు నువ్వు పాపనే కనాలి నేను బాబునే కంటాను కుదరదని చెప్పానా అయినా ఆడపల్లి నట్టింటూ తిరుగుతుంటే అంత అందంగా ఉంటుంది అర్థం చేసుకో ఏంటది పాలలో ఆ విషం నువ్వు నా మాట అంటలేదు కదా కలిపిద్దామని నేను చచ్చిపోవాలని మీరు నిజంగా కోరుకునే విషయం కల్పిస్తే నేను హాయిగా తాగుతాను మీ చేతుల మీదుగా ముత్తైదులా చావడం కన్నా నాకు ఇంకేం కావాలండి నోరు మొత్తావా చచ్చిపోద్దట చచ్చిపోద్ది అదే కుంకుంపు మీ నాని చెల్లాడట చూసారా మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమో గుర్తుపెట్టుకుని మరీ తెచ్చిచ్చాడు మా అమ్మకు అంతకంటే ఎక్కువ ప్రేమ గదిలో పక్కంటే గుర్తుపెట్టుకుని మరీ పిలిచిచ్చింది ఇదిగో తాగు కలిపిన సరిపోదేమో ఇంకొంచెం కలుపుతాను ఉండు అయ్యో చాలండి మొత్తం అంతా ఒక రోజే తాగేస్తా రేపటి నుంచి ఏం తాగాలి రేపటి నుంచి కావాలంటే ఇంకో వంద డబ్బాలు తప్పితాను ముందు తాగు ఏంటి తాగవే మొట్టమొదటిసారి బిడ్డ కోసం తాగుతున్నాను కదా ఒకసారి దేవుడు దండం పెట్టుకొస్తాను అవును నిజం ఏంట్రా ఏంటో అమ్మా మిమ్మల్ని చంపాలని చూస్తున్నారా రాక్షసులు మీ నాన్నగారు తెచ్చిన కుంకం పూలో కప్పు కలిపి అబ్బాయి గారికి ఇచ్చారు అది విషయం అని తెలియక ఆయన మీకు పాలలు కల్పిస్తున్నారు తాకండ్ అమ్మ పూజ పోతాయి ఏంటి కత్తి ఇది తీసుకుని మీ చేతులతో నన్ను నరికేయండి ఏంటి నీకు నన్ను పిచ్చిపెట్టిందా ఏంటి నేను నిన్ను చంపేయండి ఎవరు పెట్టిన విషయం ఇచ్చి చంపే కన్నా మీ చేతులతోనే చంపేయండి హాయిగా చచ్చిపోతాను విషయం ఏంటి ఇందాక సరదాగా నేను విషం అంటే నిజం అనుకున్నావా ఓసి పిచ్చిదానా మీరు సరదాగా అన్నది నిజం ఆ కుంకం పోలో విషం ఉంది దాంట్లో విషం ఉందా అది తెచ్చింది మీ నాన్నే మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకం పువ్వే మీ అమ్మ చేతిలో ఒకచ్చాక విషమైంది ఆవిడే దాంట్లో విషం కలిపింది ప్రియమైన అమ్మ మీ కంటికి దేవతలా కనిపించే మీ అమ్మ విషం కలిపిందంటే నమ్మలేకపోతున్నారు కదా మీరు అనుకున్నట్టు మీ అమ్మ నాగదేవత కాదండి నాగపా తన పిల్లల్ని తనే చంపుకు తినే విష పురుగు మా అమ్మ దేవతే దేవత ఆ దేవత విషయం కలిపిందంటే మీరు నమ్మరండి నాకు తెలుసు అందుకే నేను చంపేమంటున్నాను మరొక ఆ మాట అనుంటే మరొక క్షణంలో చంపేశావండి కానీ ఇంకా పని చేయలేదంటే నీ మాట మీద విలువ ఉండబట్టి మా మావయ్య దొంగ అన్నావు నమ్మాను మా తమ్ముడు మోసగాడు అన్నావు నమ్మాను కానీ మా అమ్మ మా అమ్మ హంతకురాలంటే నమ్ముతారనుకున్నావా పాలలో విషం కలిసిందని కలిపింది మా అమ్మాయిని ఎవరు చెప్పారు ఎలా తెలిసింది ఇది నిజమని నువ్వు నిరూపించకపోతే నరికేస్తాను చెప్ప చెప్ప నిజంగా ఈ పాలల్లో విషయం ఉందండి ఇందులో విషయం కలిపింది మీ అమ్మే కావాలంటే మీ అమ్మని పిలిచి పాలు తాగమనండి ఈ విషయం తాగి మీ అమ్మ చచ్చిపోతుందని భయపడుతున్నారా మీ అమ్మ మీద మీకు చాలా నమ్మకం ఉంటుందండి పిలిచి తాగమని ఇప్పుడే పిలిచి తాగమంటాను కానీ మా అమ్మ ఈ పాలు తాగి చచ్చిపోతే ఈ పాలల్లో విషం కలిపిందని నువ్వు వేసి నిందకు చచ్చిపోతుంది గుండె పగిలి చచ్చిపోతుంది భగవంతుడా ఇప్పటికైనా మీ పిచ్చి నమ్మకాన్ని వదిలి పెట్టండి ఆవిడ మాయ నుంచి బయటపడండి నేను చెప్పేదంతా నిజమండి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద వంటే చెప్తున్నాను ఆ పాలల్లో విషం ఉంది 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 ఈ పాలల్లో విషం ఉందనే కదా అది రుజువు చేయడానికి ఈ పాలు మా అమ్మే దాగినక్కర్లేదు నేను దాగినా చాలు పాపిస్తేదాన్ని మీరింత పని చేస్తారని ఊహించుంటే తాగేదాన్ని రండి డాక్టర్లేదు నేను తాగింది విషయం కాదు పాలు అయ్యో నేను మీకు ఎలా ప్రాధాయ పడుతున్నా కూడా నీ మనసు కరగడం లేదా ఆయనకి ఏమన్నా అయితే నువ్వు కోరుకున్న ఆస్తి కూడా నీకు దొరకదు కనీసం ఆయన దగ్గరనే ఉండు నీ వెళ్ళి డాక్టర్ తీసుకొస్తాను అమ్మా అదేం అవుతుందో విన్నావు అమ్మా కోడలు మనం ఉండో మనవరాలను కనీసం నువ్వు గంపడ ఆస్తి ఎదురు చూస్తుంటే అదే విషయం కలిపా ఉంటుంది అత్తకి కోడలికి పడకపోవచ్చు అంచేత దాన్ని నువ్వు సాధిస్తున్నావునో తిడుతున్నావునో కొడుతున్నావునో చెప్పచ్చు అంతేగాని ఇలాంటి లేనిపోని అని చెప్తే ఎలా నమ్ముతానమ్మా ఎల్లిందిగా డాక్టర్ని తీసులకి రాని ఆయనే చెప్తాడు ఆ పాలన విషం లేదని అసలు ఏ తెల్లైనా బిడ్డకు విషం పడుతుందా అమ్మంటే ప్రాణం పోసే దేవతే కానీ ప్రాణం తీసే దయ్యం మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకం పూవే మీ అమ్మ చేతిలో ఒక చక్క విషమైంది కాపు విష కలిపింది రక్తం చూసావు అమ్మా అమ్మానే కొట్టుకుంటుంది నన్ను మొక్కలు మొక్కలుగా నరికినా కూడా నా చివరి రక్త పొట్టు అమ్మా అని అంటుందమ్మా ఎందుకమ్మా నీ కోడలను చంపాలనుకున్నా ఈ వెద ఆస్తి కోసం నిజంగానే నీకు ఆస్తి కావాలనుకుని దొరబాబు ఈ కాగితం మీద ఒక్క సంతక మొక్కు పెట్టాలని ఒక్క మాట ఒక్క మాటనుంటే ఈ ఆస్తి మొత్తం నీ కాళ్ళ ముందు పెట్టేవాడిని కదమ్మా నీ మీద నా ప్రేమ చచ్చిపోయింది నువ్వు కూడా చచ్చిపోరా అని ఒక్క మాట సంతోషంగా నేనే చచ్చిపోయేవాడిని కదమ్మా ఇప్పుడు ఈ విషయం ఇచ్చి నువ్వెందుకమ్మా అయ్యావు నేను చచ్చిపోతున్నానమ్మా ఇన్ని రోజులు దేవతలా ఉన్న మా అమ్మని హంతకురాలని చేశానన్న బాధూ చచ్చిపోతున్నా నన్ను నిజమైన అమ్మ చేసి నువ్వు వెళ్ళిపోతే ఈ అమ్మ బ్రతకలేదు బాబు బాబు అనుమాటలో